చూడండి శారీస్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. సేమ్ ప్యూర్ ఉన్నట్టు ఉంటాయి, క్వాలిటీ అంతగా మెయింటైన్ చేస్తారు. మీకు కలర్స్ డిజైన్స్ ఆల్మోస్ట్ అన్ని ప్రత్యేకంగా ఉంటాయి. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ మొత్తం బల్క్లో మీకు ఎంత కలెక్షన్ కావాలన్నా కూడా సప్లై చేస్తారండి. స్టాక్ అయితే మంచిగా ఉంది, ప్రతి వీక్లీ వీక్లీ అప్డేట్ చేస్తూనే ఉంటారు. సూపర్ కలెక్షన్ అండి. మీకు తెలిసిందే ఆల్రెడీ మనోజ్ సిల్క్ శారీస్ అంటేనే చాలా హెవీ స్టాక్ ఉంటుంది.
చెట్టు కింద జింకలు ఉన్నట్లుంటుంది, చాలా యూనిక్గా ఉంది రజా డిజైన్ అంతా, కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంటుంది రజా.
అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్న. బార్డర్ కూడా చూడండి, పికాక్ బార్డర్
దీంట్లో మనకి దగ్గర ముప్పై చీరలు ఇస్తారు రజా, ముప్పై చీరలు ఇరవై కలర్లు ఇస్తారు రజా, ఇరవై కలర్లు వస్తాయి రజా.
దీంట్లోనే. ఆహా, ఇరవై కలర్లు వస్తాయన్నా. Hey viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనమైతే మనోజ్ సిల్క్ శారీస్ లో ఉన్నాము. కలెక్షన్ అయితే బీభత్సంగా ఉందన్నమాట. స్టాక్ చూడండి, అసలు హెవీగా ఉంటది అనమాట. హెవీ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు. ఒకటేసారి మీకు వెయ్యి చీరలు కావాలన్నా కూడా ఇచ్చేస్తారనమాట. అంత హెవీ స్టాక్ అయితే ఉంటది. హోల్సేల్ అండి. ఓకే, మొత్తం అంతా మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళన్నా విజిట్ చేయొచ్చు. మీకు మొత్తం హోల్సేల్ రేట్లోనే ఇచ్చేస్తారు. కలెక్షన్ అయితే సూపర్ వచ్చిందనమాట. ఎప్పటికప్పుడు వీక్లీ కానీ అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ చూడండి, ఇది శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. పల్లకి బార్డర్ లో చాలా మంది అయితే అడుగుతుంటారు. మీకోసం కొత్త డిజైన్ లో పల్లకి బార్డర్ శారీస్ చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ అవన్నమాట. ఆల్మోస్ట్ మీకు ప్రత్యేకమైన కలెక్షన్లు కావాలనుకుంటే హోల్సేల్ రేట్లో ప్రతి చీర సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారు. మరి లేట్ చేయకుండా విజిట్ చేసేయండి. అలానే ఇక్కడ ప్రత్యేకమైన శారీస్ మీకు ఆల్మోస్ట్ ఎక్కడ దొరకనివి ఇక్కడ చూడొచ్చు. లావెండర్ రెడ్ కలర్ ఆల్మోస్ట్ చాలా మంది అయితే సెర్చ్ చేస్తుంటారు. మనకి ఇక్కడ గోల్డ్, ఇక్కడ శారీలో మీరు చూడొచ్చు గోల్డ్ జరీ అయితే వస్తుంది. అలానే రెడ్ కలర్ బార్డర్ చాలా బాగుందండి. లావెండర్ రెడ్ కలర్ కాంబినేషన్ లో సూపర్ శారీ. ఈ విధంగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. శారీస్ కూడా తక్కువ ప్రైస్ లో వస్తాయి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే,
హాయ్ రజా, నమస్తే అప్ప.
నమస్తే సార్.
మాది మనోజ్ సిల్క్ శారీస్ ధర్మవరం, మాది తొగటా స్ట్రీట్లో ఉంటుంది, సత్యసాయి డిస్టిక్.
ఓకే,
మాకు అన్ని శారీస్ మా షాప్లో అవైలబుల్గా ఉంటాయి. ఇంతవరకు మా కస్టమర్స్ కానీ అందరూ బాగా ఆదరించినారు. ఇప్పుడు నెక్స్ట్ మనకి క్రిస్మస్ జనవరి ఫస్ట్ వస్తుంది కదా సార్ రజా, దానికోసం మన కస్టమర్స్ కోసం కొంచెం న్యూ స్టాక్ అయితే అవైలబుల్లో తెప్పించాము.
అవునవును, ఆల్రెడీ మీకు తెలిసిందే.
ప్రైజ్ కూడా ప్రైజ్ కూడా కొద్దిగా తక్కువ చేసి ఇస్తున్నాం రజా ముందు కన్నా.
ఓహో, ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు సార్?
ఇదైతే మనకి థర్టీన్ హండ్రెడ్లో వస్తుంది రజా, థర్టీన్ హండ్రెడ్ వస్తుంది, పదమూడు వందలు వస్తుంది.
ఆహా, పదమూడు వందలే,
ఇంతకుముందు అయితే పదహారు పదిహేడు వందలు వచ్చిండేది, ఇప్పుడైతే థర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము.
చాలా తక్కువ ప్రైస్ అండి.
ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది రజా.
ఓకే, కలెక్షన్ కూడా మీరు చూడొచ్చండి, సూపర్ ఉంది అసలు.
ఇది మన మన షాప్లో ఫస్ట్ ఫస్ట్ కలెక్షన్ రజా, థర్టీన్ హండ్రెడ్ ఓన్లీ.
అవునవును,
దీంట్లో మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడు రజా.
ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్స్ అండి.
చాలా ఫెస్టివల్ ఎందుకంటే మనకి క్రిస్మస్ జనవరి ఫస్ట్ రెండు కలిసి ఉన్నాయి కదా రజా, అంతా ఫైవ్ డేస్ అటు ఇటు వస్తున్నాయి, అందుకోసం ఆఫర్ ఇచ్చేస్తున్నాము.
అవును అవునవును, అందుకోసం మీకు ఒకటేసారి ఆఫర్ ఇచ్చేస్తున్నారు.
ఇది ఓన్లీ పదమూడు వందలు రజా,
ఓన్లీ పదమూడు వందలు. ఈ ఆఫర్ అయితే ఫెస్టివల్ వరకు ఉంటుంది అంతే.
ఫెస్టివల్ వరకు ఉంటుంది రజా.
ఈ ఆల్రెడీ
ఇంతకుముందు మనము ఇవే సెవెంటీన్ హండ్రెడ్ కూడా అమ్మేసాం రజా.
ఆహా
సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా కూడా అమ్మేసినాము.
ఆ రేంజ్లో
ఇంకా మనం కొంచెం మార్జిన్ తగ్గించుకొని కానీ మనం వ్యూవర్స్కి ఇద్దామని. శారీ అంత ఎట్లా వస్తుంది, ఇది థర్టీన్ హండ్రెడ్ రజా.
ఈ ప్రైస్ అండి పదమూడు వందలు.
దీంట్లో మెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తా.
బ్లౌజ్ ఎన్ని కలర్స్ వస్తాయన్న దీంట్లో?
దీంట్లో మనకి ట్వంటీ కలర్స్ ఇస్తారు రజా, ఇరవై కలర్లు ఇస్తారు రజా.
ఇరవై కలర్లు. ఆహా, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఒక ఇరవై కలర్లు ఇస్తాం రజా.
చూడండి స్టాక్ ఎంత ఉందో అసలు, హెవీ స్టాక్ అనమాట. విధంగా స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. మనోజ్ సిల్క్ శారీస్ ధర్మవరంలో అలా ఉంటుంది.
ఇక రజా ఎన్ని కావాలంటే ఎన్ని ఇస్తా.
ఇట్లా ఎన్ని ఉంటాయి అన్న మన దగ్గర? ఇవే పదమూడు వందలువి.
మన దగ్గర టోటల్ శారీస్ వెయ్యి వరకు ఉంటాయి రజా.
ఆహా
ఇవి మాత్రం మనకి ఒక చాలా అంటే కౌంటింగ్ చేయలేదు కానీ ఉంటాయి రజా.
ఆహా, చాలానే ఉంటాయి.
వాళ్ళకి ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి రజా.
ఓకే,
కౌంటింగ్ అయితే మనం చేయలేదు కానీ ఇక ఇవన్నీ అవే. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి రజా, ఇంకా లోపలికి ఉన్నాయి.
ఇవన్నీ అన్నమాట.
కలర్స్ డిజైన్స్ మనకి మనకి అలాగ అలాగ కనపడుస్తాయి రజా.
ఓకే, ఫెస్టివల్ కలెక్షన్ పదమూడు వందలు అండి, single sari, free shipping.
ఇది రజా thirteen hundred రజా.
Online కూడా ఉంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీరు వాట్సాప్ చేసినా కూడా మీకు పిక్స్ అయితే సెండ్ చేస్తారు. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి.
ఇది చూడు రజా, ఎంత ప్యూర్ పట్టు చీర ఉన్నట్లు వస్తుంది రజా, ఎంత యూనిక్గా ఉంటుంది.
చాలా బాగుందన్న అసలు, అంతా సెల్ఫ్ కలర్ కదా నా,
సెల్ఫ్ కలర్ వస్తుంది రజా. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రజా.
ఇదంతా డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
మనకి టానా బ్రోకెట్ అంటాము, సెల్ఫ్లు వస్తాయి.
ఓకే,
ఇదంటే సెమీ పట్టు అంటాం దీన్ని, సెమీ పట్టు అంటాము, సెమీ పట్టు అంటాము, టానా బ్రోకెట్.
ఆహా, సెమీ పట్టు, సెమీ పట్టులో తానా బ్రోకెట్.
ఇంతకుముందు మనం ఎయిటీన్ హండ్రెడ్ వరకు అమ్మాము రజా. ఇంతకుముందు మేడంలకు కూడా చెప్పా, ఈ ఫెస్టివల్ కింద మనం కొంచెం రేట్ తగ్గించే ఇస్తున్నామని.
అవును.
ఇప్పుడు మనం సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం రజా, సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము. దీ
ఇవంతా ప్రైస్ అయితే మామూలుగా ఎయిటీన్ హండ్రెడ్ ఉంటాయండి, కానీ ఫెస్టివల్ పరంగా తక్కువకి ఇస్తున్నారు.
ఎయిటీన్ హండ్రెడ్ అట్లుంటుండే. ఫెస్టివల్ మనకి క్రిస్మస్, జనవరి ఇట్లా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా రజా, అందుకు దాన్ని బేసిక్ చేసుకొని మనము కొంచెం ప్రైస్ తక్కువ ఇస్తానని చెప్పాను, అట్లే చెప్తున్నాం.
అవునవును, ఇక్కడ మీరు గమనించవచ్చు రెడ్ కలర్లోనే
రెడ్లోనే ఎన్ని రెడ్లు వచ్చాయి.
డిజైన్స్ ఉన్నాయో.
ఇక ఇవన్నీ అవే రజా, పదహారు వందలు రజా.
ఈ ప్రైస్ అయితే పదహారు వందలు అండి. ఫెస్టివల్ వరకు అయితే ఆఫర్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. అలానే
ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనకి క్లాత్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది రజా.
క్వాలిటీ అయితే ఇంకా మీరు చెప్పాల్సిన పని లేదనమాట.
అంటే మేడం వాళ్ళు చాలా రోజుల నుంచి తీసుకుంటున్నారు, కొన్ని వందల వేల చీరలు తీసుకున్నారు.
అవును
మన వీడియో ఎప్పుడు వస్తుందని చూసి వెయిట్ చేస్తుంటారు కూడా వాళ్ళు కూడా, కొత్త స్టాక్ చూపిస్తుంటామని.
అవును, స్టాక్ అయితే మారుతూనే ఉంటుందండి ఎప్పటికప్పుడు.
అందుకోసము దీంట్లోన ఇవన్నీ సెల్ఫ్లు రజా. దీంట్లో మనకి కాంట్రాస్ట్ కూడా ఉండాలి.
ఆహా,
కాంట్రాస్ట్ కూడా మనకి సేమ్ ప్రైజ్ వస్తుంది రజా, ఒకటే ప్రైజ్ పదహారు వందలే వస్తుంది రజా.
ఒకటే ప్రైజే పదహారు వందలే.
ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ సూపర్ ఉన్నాయండి అసలు. చూడొచ్చు వీడియోలోనే క్వాలిటీ అయితే అర్థమైపోతుంటుంది.
చాలా ఉండే రజా.
బెస్ట్ క్వాలిటీ చీరలు అయితే చాలా ఉంటాయి. స్టాక్ అయితే చూడొచ్చు ఇక్కడ, మీకు తెలిసిందే ఇంకా.
ఇంకా మీకు చేయాలంటే మనకి ఇక్కడ ప్లేస్ కూడా సరిపోవడవు.
అవును, ఓకే.
ఇక రజా ఇక ఇవన్నీ అవే, ఆ లైన్ అంతా ఇవే, ఈ లైన్ అంతా అవే, ఈ లైన్ అంతా అవే.
ఇగో ఇగో ఇవన్నీ అవే, ఇవన్నీ కలర్సే, ఇవన్నీ కలర్సే, ఇవన్నీ కలర్సే రజా.
కలర్స్ డిజైన్స్ ఓన్లీ పదహారు వందలు అండి.
సిక్స్టీన్ హండ్రెడ్ రజా. రజా మన షాప్లో ఇంతకుముందు రజా ఇది two thousand one hundred all India free shipping ఇచ్చాము.
నాకు అన్నా
ఇంతకుముందు ఫస్ట్ నుంచి చెప్తున్నాం మనం ఫెస్టివల్ ఆఫర్ ఇస్తున్నామని.
అవునన్నా,
ఇప్పుడు మనం ఎయిటీన్ హండ్రెడ్ రజా, ఇది పద్దెనిమిది వందలు త్రీ హండ్రెడ్ మైనస్ చేసేసి ఇస్తున్నాం రజా దీంట్లోన.
ఇది పద్దెనిమిది వందలు అన్న. బా
ఇంతకుముందు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇచ్చాము రజా, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాము.
అవునులేండి.
అదే చీరలే ఇప్పుడు మనము ఫెస్టివల్ ఆఫర్ కింద మనం ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం రజా.
ఓన్లీ ఆఫర్ అంటే పండగ వరకే అండి, మళ్ళీ అయితే ఉండదు.
పండగ మనకి క్రిస్మస్ జనవరి వస్తుంది కదా రజా, మనం ఇప్పుడు ఇస్తేనే కదా వాళ్ళు అప్పుడు ప్రిపేర్ అయ్యేది.
అవునన్నా, అవునవును,
అందుకోసము ఈ ఆఫరు ఈ రెండు రెండు ఫెస్టివల్ కోసము.
ముందే తీసుకోండి, మళ్ళా ఫాస్ట్గా తీసుకుంటే బెటర్ అనమాట. స్టాక్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది.
ఇదిగో రజా ఇట్లా వస్తా రజా.
కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి.
మళ్ళీ రేటు తగ్గించిన క్వాలిటీ తగ్గించిన అనుకోద్దండి, మేము కొంచెం దాంట్లో
క్వాలిటీ అదే ఉంటుంది. ఫెస్టివల్ కాబట్టి ఇస్తున్నారు అంతే. ఈ డిజైన్
ఫెస్టివల్ ఆఫర్ కింద ఇస్తున్నాం రజా. ఎంత యూనిక్గా ఉంది.
డిజైన్ చూడండి,
ఇవన్నీ మనం ఇంతకుముందు చాలా రేట్ అమ్మాము, ఇప్పుడు చూడు రజా
ఓన్లీ రెండు వేల వంద రూపాయలకి ఇంతకుముందు అమ్మారు.
అమ్మాము. ఇప్పుడు వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ రజా.
అప్పుడు తక్కువే, ఇప్పుడు ఇంకా ఆఫర్ ఇస్తున్నారండి.
అప్పుడు తక్కువే ఉండేది, ఇప్పుడు కూడా ఇంకా తక్కువే ఇస్తున్నాం.
చూడొచ్చు, టోటల్ శారీ డిజైన్ అంతా ఇట్లుంటుందండి. బార్డర్ కూడా మంచిగా ఉంది. అలానే ఇవన్నీ గోల్డ్ కలర్ కదన్నా, ఇవన్నీ
అవి గోల్డ్ రజా,
ఇవెంతన్నా సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైజే రజా, సేమ్ ప్రైజ్ వస్తాయి. మనము అన్ని సపరేట్ సపరేట్ అయిపోకున్నట్లు అన్ని కలిపి వేసినాం రజా.
అసలు
ఇప్పుడు చూడు రజా, కొంతమంది బిగ్ బార్డర్ కావాలంటుంటారు, వాళ్ళ కోసము ఇది తక్కువ ప్రైస్లోనే ఎంత యూనిక్గా ఉంటుందో
ఎన్ని ఇంచెస్ ఉంటుందన్నా ఇది బార్డర్?
ఇది ఉంటుంది రజా. కనీసము ట్వెల్వ్ సిక్స్టీన్ ఇంచెస్ వరకు ఉంటుంది. కొంచెం పెద్ద బార్డర్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని లైక్ చేస్తారు. కలర్ కూడా బాగా యూనిక్గా ఉంది చూడు,
మంచి కలర్ కాంబినేషన్ అండి. Only eighteen hundred rupees.
Eighteen hundred రజా. దీంట్లో మీకు దగ్గర పది డిజైన్ల పైన ఇస్తుంది రజా.
మొత్తం అంతా మీనా వస్తాయి కదన్నా ఇవి?
అవును, ఫోర్ బై వన్ మీనా అంటాం, ఫోర్ కే డిజైన్లు అంటాము.
అవునులేనా, ఇవన్నీ two five two one
two five రేంజ్లో ఉండేవి, ఇప్పుడు మనకి ఎయిటీన్ హండ్రెడే, టూ వన్ నుంచి టూ ఫైవ్ రేంజ్లో ఉండేవి రాజా ఇవన్నీ.
అంతే అండి. అవునవును,
ఇప్పుడు మనం ఎయిటీన్ హండ్రెడే ఇస్తున్నాం.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
ఏంటంటే ఫెస్టివల్ ఆఫర్ కింద ఇస్తున్నాం రాజా ఇవన్నీ.
అవునవును, చూడండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. టోటల్ శారీస్ అయితే ఇట్లున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, వాట్సాప్ చేయండి మీరు.
మన షాప్లో ఇంకో మంచి కలెక్షన్ రాజా ఇది. ఇంతవరకు చూపించిండే కూడా అన్ని మంచి కలెక్షన్లే, కానీ ఇది ఇంకా కొంచెం మనకి మీనాకరీ బార్డర్ అంటాము.
అవును,
ఇది ఇంతకుముందు మనం ఎడ్జ్ టు ఎడ్జ్ అంటాము, మీనాకరీ బార్డర్ అంటాము. దీంట్లో మనకి మెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి రాజా. ఇప్పుడు మీకు ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చి రాజా లాస్ట్ టైం అయితే టూ సిక్స్ ఉండేది రాజా, ఈ టూ సిక్స్ ఉండేది.
ఇవి కూడా
ఇప్పుడు మనం టూ త్రీ చెప్తున్నాం రాజా.
రెండు వేల మూడు వందలనా?
రెండు వేల మూడు వందలు అంటే త్రీ హండ్రెడ్ ప్రతి దాంట్లో కొన్ని మైనస్ చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే, ఓన్లీ ఫెస్టివల్ వరకు మీరైతే గుర్తుపెట్టుకోండి.
ఫెస్టివల్ ఆఫర్ మళ్ళీ నెక్స్ట్ వీడియోకి ఏమో కానీ ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం ఇట్లా చేస్తున్నాం రజా. ఇగో రజా రెండు వేల మూడు వందలు రజా,
ఇప్పుడు ఫెస్టివల్ వరకు రెండు వేల మూడు వందలు అండి ఈ ప్రైస్, ఈ శారీస్ ప్రైస్.
మూడు వందలు రజా. దీంట్లో మెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ చాలా యూనిక్గా ఉంటాయి.
అది
కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి రజా. ఇగో రజా ఇదంతా జంగిల్ మాదిరి ఉంటుంది.
అవునన్నా,
మనకి ఇంతకుముందు మనం ఒక రీల్ కూడా పెట్టాం రజా దీని గురించి. ఆ రీ అవును ఆ రీల్కి చాలా రెస్పాన్స్ వచ్చింది.
ఈ శారీస్ గురించి ఆహా
అంటే దీపావళి ముందు ఎప్పుడో ఐడియా లేదు కానీ రీల్ చేసినాము, చాలా రెస్పాన్స్ వచ్చింది రజా.
రిలీజ్ చేసినామన్నా. ఇప్పుడు సేమ్ అందులోనే ఇవి కలర్స్ డిజైన్స్ అండి.
అంత జంగ్ కలర్స్ డిజైన్స్ మీకు దీంట్లో కనీసం అంటే ఒక అరవై చీరలు పైన ఇస్తాం రజా.
ఎన్ని చీరలు ఉన్నాయి చూడండి ఇంకా మీకు దీంట్లోనే.
పది డిజైన్లు అరవై చీరలు ఇస్తాం రజా. ఈ కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుండదో చూడు రజా.
టోటల్ శారీ మీద అంతా డిజైన్ చాలా బాగుందండి. సింపుల్గా ప్లెయిన్గా ఉన్నట్టు ఉంటుంది కానీ డిజైన్ ఉంటుంది.
ఇట్లా పేస్టల్ కలర్ ఉంటాయి రజా, దీంట్లో గట్టి కలర్లు కూడా ఉంటాయి రజా.
ఆహా,
మనకి పేస్టల్ కలర్లు కొంచెం బాగా పోతున్నాయి అట్లా అని చెప్పి మనకి లేదు, మనకి గట్టి కలర్లు కూడా ఉన్నాయి రజా.
అందుకోసం ఎక్కువ ఇవే తెప్పించినారా?
గట్టి కలర్లు అంటే మీకు చూపిస్తా చూడు.
అవునా?
ఇది ఇది
ఆహా, ఓన్లీ అండి మీకు బెస్ట్ ప్రైస్ అనమాట, రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్.
రెండు వేల మూడు వందలు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది రజా.
చూడొచ్చు అసలు శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్గా ఉంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి.
అంటే ఫెస్టివల్ కోసం ఇవన్నీ మనం కొంచెం మనం ప్రైస్ తగ్గించుకొని చెప్పేస్తున్నాం రజా.
స్టాక్ కూడా అవునవును చాలా రీజనబుల్ అండి. రెండు వేల మూడు వందలు అంటే చాలా తక్కువ ప్రైస్ అనే చెప్పుకోవాలి.
రెండు వేల మూడు వందలు
హోల్సేల్ ప్రైస్. అన్నీ ఓపెన్ చేయాలంటే చాలా కష్టం. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
స్క్రీన్ షాట్ తీసుకుంటే కూడా వీలుగా ఉంటుంది మేడం వాళ్ళకి. మళ్ళీ ఇంకో డిజైన్ స్టార్ట్ చేసాము. ఇది మనకి కొత్త కలెక్షను, చాలా ఎక్కువే ఉంటుంది రజా.
కలెక్షన్ అయితే చాలా ఎక్కువే ఉంటుంది కదన్న.
ఇంకా ఇవన్నీ అవే రజా. ఇంక ఇవన్నీ ఓన్లీ మనం ఫినిషింగ్ ఐడియా మాత్రం చూపిస్తున్నాము.
ఇవి ప్రైస్ ఎంతనా
ఇది ఇంతకుముందు మనము టూ సెవెన్ వరకు చెప్పాము రజా.
అన్న?
మేడం వాళ్ళకి చెప్పాను కదా ఫెస్టివల్ ఆఫర్ కింద టూ ఫైవ్ వస్తుంది రజా.
టూ ఫైవ్ అంతే.
Two five all India free shipping ఉంటుంది రజా.
అంటే చాలా ప్రత్యేకంగా ఉంది, కానీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి.
ఇక ఈ డిజైన్ చూడు రజా, ఈ డిజైను, ఈ డిజైను, ఈ డిజైన్, ఏ దేనికి ఏది అన్నీ ప్రత్యేకత రజా.
ఓన్లీ టూ ఫైవ్. అన్నీ ప్రత్యేకంగానే ఉంటాయి.
రజా
చాలా బాగున్నాయండి అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ ఉన్నాయి.
చూడండి
తక్కువ ప్రైస్ ఓన్లీ టూ ఫైవ్ కదా,
పల్లకి బార్డరు, ఇది టూ ఫైవ్ రేంజ్ రజా. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది మనకి.
నాలుగు వేలు కూడా అమ్ముతారండి ఈ శారీస్ అయితే.
నాలుగు వేలు కూడా అమ్ముతున్నారు కానీ మనము ఫస్ట్ నుంచి కూడా రీజనబుల్గానే ఇస్తున్నాము, ఇప్పుడు కూడా అట్లే ఇస్తున్నాం రజా.
ఇప్పుడు కూడా ఇంకా మీకోసం ఫెస్టివల్కి ఏదో ఆఫర్ ఇవ్వాలని తక్కువ మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తున్నారు.
ఇదిగో రజా
సేమ్ ఇదే రేంజ్లోనే ఇంకొక కొన్ని చీరలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తారు.
ఇంకా రెండు మూడు లేయర్స్ ఉంటాయి చూపిస్తాము. డిజైన్స్ కలర్స్ డిజైన్స్ కలర్స్ వేరు వేరే వస్తాయి ఇదే ప్రైజ్లోనే.
అంటే దీంట్లోనే డిజైన్స్ చాలా ఉన్నాయి అన్నా.
ఇంతకుముందు కూడా మనము ఇట్లే పేర్చాము, అప్పుడే ఒకసారి పేర్చాల్సింది, మనకి స్పేస్ తక్కువ ఉంది కాబట్టి మనం రెండోసారి పేరుస్తున్నాము.
అవునన్నా, బెరుస్తానే ఉన్నా అన్న.
ఇవి అవిను ఇవి అన్నీ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే వస్తాయి రజా. అన్నీ చాలా కొత్త డిజైన్లు తెప్పించాము.
స్టాక్ చూడండి అసలు
రేటు కూడా చెప్పాం కదా, ఇంతకుముందు మనకి టూ సెవెన్ వరకు ఉండేది, ఇప్పుడు టూ ఫైవ్కే ఇస్తున్నాం రజా.
డిజైన్స్ కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నాయి.
ఫెస్టివల్ ఫెస్టివల్ ఆఫర్స్ రజా, చాలా యూనిక్గా ఉన్నాయి.
ఓన్లీ ఫెస్టివల్ ఆఫర్లేనా? అవును.
దీంట్లో ఒక్కటి మీకు ఇది చూడు రజా, ఈ వైన్ కలర్కి ఇది ఎంత యూనిక్గా ఉండదంటే కాదు రజా, మన షాప్లో ఏది ప్రింట్ అనేది లేదు రజా, అంత వీవింగే వీవింగే ఉంటుంది రజా.
ఇది ప్రింట్ అన్నా కాదన్నా? ఆహా, వీవింగే ఉంటుంది.
ప్రింట్ అనేది మన షాప్లో లేనే లేదు, అలాంటి చీరే ఉండదు.
ఓకే, ఇదైతే ప్రింటెడ్ అయితే కాదండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది.
చూడండి బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది రజా,
చూస్తే అసలు ప్రింట్ ఉన్నట్టే ఉందన్నమాట, కానీ ప్రింటెడ్ అయితే కాదు.
కాదు పెద్ద పెద్ద పీకాకులు వచ్చి, అది చెప్తే కదా రజా, మన షాపులో ఏది ప్రింటెడ్ లేదు, అన్నీ మనకి మ్యానుఫ్యాక్చరింగ్లోనే వస్తుంది.
అది కూడా ప్రింటెడ్ మాదిరే ఉంది, కానీ ప్రింటెడ్ అయితే కాదు. అవునా?
డిజైన్ డిజైన్ వేరియేషన్ అట్లా ఉంటుంది రజా.
చూడొచ్చు, అసలు ప్రింట్ ఉన్నట్టే ఉంటుందండి, కానీ కాదు.
ఇవన్నీ మనం ఈ ఫెస్టివల్ కోసం తెప్పించిండేవి రజా, మొత్తం అన్ని ఫెస్టివల్ కోసము తెప్పించి అన్ని పాలిష్ చేపించి రెడీ పెట్టాం.
ఆహా, ముందే బిజినెస్. ఓకే,
ఎందుకంటే మనం వీడియో రిలీజ్ చేస్తానే మనకి పాలిష్ చేసే టైం కూడా ఉండదు అంటని చెప్పి మొత్తం అన్ని రెడీ చేసి పెట్టేసి వీడియో తీపిస్తున్నాం రజా.
అవునవును. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఈ విధంగా ఆఫర్స్ అయితే తక్కువ ప్రైస్లో ఉంటాయి.
ఇంకా చాలా చూసే ఉండేది రజా.
నెక్స్ట్ చూద్దాం మరి.
ఇవన్నీ మనకి టానాలోనే four by four K designs అంటాము.
ఫోర్ కే డిజైన్స్ అన్న ఇవి.
ఇవన్నీ మనకి ట్రెండింగ్ డిజైన్స్, కలర్స్ కూడా వస్తాయి రజా.
ఇవి ఎక్కువ రేటు కదనా?
ఇవి మనము ఇంతకుముందు టూ నైన్ వరకు అమ్మేసాం రజా.
ఆహా,
ఇప్పుడు టూ హండ్రెడ్ మైనస్ చేసేసి మనము టూ సెవెన్ వరకు ఇస్తున్నాము. All ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఓకే, రెండు వేల ఏడు వందలు. ఆహా,
ఇవన్నీ మనకి టానాలో టానా బ్రోకెట్స్ అంటే సెమీ పట్టు, సెమీ పట్టు బ్రోకెట్స్ టానా అంటాము.
సెమీ పట్టులో తానా. ఇవేమన్నా బాక్స్లో ఉన్నాయి?
అవన్నీ పాలిష్ అయినాయి రజా.
ఆహా,
ఇవి నిన్న వచ్చింది స్టాకు.
అవునులే.
మేడం వాళ్ళు కానీ సెలెక్ట్ చేసుకున్నా కూడా నేను పాలిష్ చేయించి అట్లా పంపిస్తాను రజా, పంపిస్తాము.
అంటే ఈ విధంగా చేసి పంపించేస్తారు పాలిషింగ్.
దీంట్లో ఎంత యూనిక్గా ఉంటాయంటే రజా చాలా బాగుంటాయి రజా designs.
ఇవి light Weight సాఫ్ట్గా ఉంటాయి కదన్నా?
Light weight light weight. ఇగో మా పల్లకిలో పెళ్లి కూతురు బార్డర్ వస్తుంది మనకు, ఇట్లా వస్తుంది రజా మొత్తము.
చూడొచ్చు, మంచి డీటెయిలింగ్గా కనిపిస్తుంది శారీ మొత్తం.
ఇది వచ్చి మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వస్తుంది రజా.
రెండు వేల ఏడు వందలు.
దీంట్లోనే మనకి ఇంకా కొన్ని ఇక్కత్ స్టైల్ తెప్పించాను రజా.
ఆహా,
దీంట్లోనే ఇక్కత్ స్టైలు అవి కూడా ఇప్పుడు చూపిస్తాను మేడం వాళ్ళకి ఒక్కసారి. అవి
ఇవన్నీ సేమ్ ప్రైజే కదన్నా? రెండు వేల ఏడు వందలు.
రెండు వేల ఏడు వందలు. దాంట్లో ఇక్కత్ స్టైల్ అనేది ఒకటి వచ్చింది రజా, ఇక్కత్ స్టైల్. మళ్ళీ మేడం వాళ్ళు ఇదంతా ప్రింట్ అనుకోవద్దండి, ప్రింట్ కాదు, ఓన్లీ హ్యాండ్ వీవింగే, హ్యాండ్ వీవింగే.
ఓకే అన్న, హ్యాండ్ వీవింగే.
ఇదంతా ఇక్కత్, ఇక్కత్. ఇది ఒక్కసారి చూపి మళ్ళీ ఇవన్నీ చేసేస్తారు రజా.
ఇవన్నీ మీరు చూడొచ్చండి, రెండు వేల ఏడు వందలు. దీంట్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అయితే చూపిస్తున్నారు చూడండి. ఇవన్నీ రెండు వేల ఏడు వందలు, చాలా హైలైట్గా ఉన్నాయండి శారీస్.
ఇక ఇక్కత్ డిజైన్ రజా, ఇది ఇక్కత్ పట్టు, ఇక్కత్ డిజైన్ అంటాము.
ఇవి కానీ సేమ్ ప్రైజే కదన్నా?
సేమ్ ప్రైజే రజా. అందుకోసం ఇవన్నీ చూపిస్తాను మీకు. ఒక్కటి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తారు రజా మేడం వాళ్ళ కోసం.
ఇవి కలర్స్ డిజైన్స్ ఇట్లా ఉన్నాయండి. ఓకే,
నేను కూడా చూడలే, ఇంకా నిన్ననే వచ్చింది, నిన్న సాయంత్రం వచ్చింది నాయి, అందుకోసం ఒకసారి డిస్ప్లే చేసేద్దామని చేసేస్తున్నా.
నిన్న వచ్చినాయి. ఆహా, మీ ముందరే ఓపెన్ చేస్తున్నారు.
ఓన్లీ టూ సెవెన్ అండి. బెస్ట్ డిజైన్స్ అసలు. అంటే పట్టు చీరల్లో కూడా ఇటువంటి డిజైన్స్ వస్తున్నాయి.
ఇదంతా ప్రింట్ కాదు రాజా, ఓన్లీ మనకి వివింగ్లోనే వస్తుంది.
అవునన్న, వీవింగ్ అంతే.
ఇది రాజా,
కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. శారీ డిజైన్ అయితే చాలా బాగుంది.
ఇదంతా ఇక్కత్ స్టైల్ రాజా.
ఇక్కత్ మోడల్. డిఫరెంట్ డిజైన్స్ కోసం వెంటనే మనోజ్ సిల్క్ శారీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.
మన షాప్లో నెక్స్ట్ డిజైన్ రాజా. నెక్స్ట్ డిజైన్ మనకి ఇది ప్యూర్ కాదు రాజా, మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పట్టు ఉంటుంది రాజా.
ఇవి వచ్చేసి ప్యూర్ అన్న? ఆహా,
మేడం వాళ్ళు కొంచెం ఉంది వెయిట్ లెస్ అడుగుతుంటే అదే పని తెప్పించాము.
అవునులే అన్న. ఆహా,
ఇది మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రాజా.
ఓకే. ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నావు అన్న?
అవును రాజా, బయట అయితే చాలా ఉండాలి కానీ మనకి త్రీ ఫైవ్ అట్లా ఉంటుంది, కానీ మనం అయితే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడే ఇస్తున్నాం రాజా.
ఓకే. ఆహా,
ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది రాజా.
రెండు వేల ఎనిమిది వందలు అండి ఓన్లీ.
రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే రాజా. వెయిట్లెస్ రాజా, పట్టు పట్టు వెయిట్లెస్.
పట్టు వస్తుంది, వెయిట్లెస్.
దీంట్లోనే రకరకాల డిజైన్లు ఉన్నాయి రాజా మనతోన.
చాలా బాగుందండి శారీ అయితే.
వెయిట్లెస్ రాజా, two thousand eight hundred రాజా ఓన్లీ.
దీంట్లో కూడా కలర్స్ అన్నీ ఉంటాయి కదా?
కలర్స్ ఉన్నాయి రాజా, కలర్స్ డిజైన్స్.
బెస్ట్ ప్రైస్ అండి.
ఇప్పుడు ఇక్కడ మనము ఇవన్నీ దగ్గర ఫైవ్ డిజైన్స్ వరకు పెట్టాము.
ఇవన్నీ మీరే తయారు చేస్తారు కదన్నా?
ఇవి మేము బయటకు తీసేవి రాజా, మేము తయారు చేసేవి. అవి మనకి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తాయి, అవి మేము తయారు చేస్తాం రాజా. ఇవన్నీ మేము బయట నుంచి తెప్పించిండేది రాజా.
శారీ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా బుట్టా స్టైల్ అండి.
అన్నీ ఇట్లే వస్తాయి రాజా. మీకు కలర్స్ నేను చూపిస్తాను. మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రాజా.
అంతే.
ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓన్లీ ఫెస్టివల్ వరకు ఈ ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దండి. తక్కువ ప్రైస్
మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పట్టే ఉంటుంది రాజా. వెయిట్లెస్ రాజా, అంత మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లే వస్తుంది రాజా.
అంతే.
ఎక్కువ వెయిట్ కూడా ఉండదు రాజా.
ఈ విధంగా మీకు తక్కువ ప్రైస్లో కావాలంటే వెంటనే అయితే వచ్చేయండి. మనోజ్ సిల్క్ శారీస్ ధర్మవరంలో నేసపేట అండి. సత్యసాయి డిస్టిక్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. చూడండి అసలు
ఇట్లా వస్తుంది రాజా.
శారీ అయితే అసలు ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అయితే. ఓన్లీ బెస్ట్ ప్రైస్ అండి, టూ ఎయిట్. చూడండి అసలు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. టూ ఎయిట్ అండి ఓన్లీ, రెండు వేల ఎనిమిది వందలు.
ఫ్రీ షిప్పింగ్ రాజా.
పళ్ళు కూడా ఫ్రీ షిప్పింగ్. ఇటువంటి డిఫరెంట్ కలెక్షన్ కోసం వెంటనే అయితే వచ్చేయండి. మనోజ్ సిల్క్ శారీస్ ధర్మవరంలో చాలా శారీస్ అయితే సప్లై చేస్తుంటారు అన్న.
రాజా మనము ఇంతకుముందు మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పట్టులో చూపించాము.
అవునన్నా.
అవి బెంటెక్స్ బార్డర్, బార్డర్లెస్ అట్లుంటాయి రాజా. ఇది మనకి కంచి బార్డర్ వస్తుంది రాజా.
ఓకే అన్న. కంచి బార్డర్ అన్న ఇది?
కంచి బార్డర్ వస్తుంది, అంటే ఇదంతా మనకి బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
ఆహా, అవునులే అన్న.
ఇది మనకి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రాజా. కంచి బార్డర్ మూడు వేల ఎనిమిది వందలు వస్తుంది రాజా.
మూడు వేల ఎనిమిది వందలు. ఓకే.
దీన్ని కంచి బార్డర్ అంటాము.
అవునులే అన్న.
Same concept, seventy five percent పట్టు, పవర్లూము, చిన్న బార్డర్, కంచి బార్డర్ రావడం వల్ల మనకి రేటు కొంచెం పెరుగుతుంది రాజా.
ఓకే.
దానికి దీనికి థౌజండ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది రాజా.
బార్డర్ వచ్చి కంచి వస్తుంది.
కంచి బార్డర్ అంటాం దీన్ని.
ఇవంతా పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది.
ఇట్లా వస్తుంది రాజా. ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి రాజా.
ఓకే.
ఓన్లీ మూడు వేల ఎనిమిది వందలు అండి.
త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రజా.
ఇవైతే చాలా హై రేంజ్లో ఉంటాయి కాస్ట్. ఇవి ఎట్లన్నా హ్యాండ్లూమా లేకపోతే ఇవి పవర్లూమా?
లేదు రజా, ఇది కూడా మనకి పవర్లూమ్ వస్తుంది రజా, పవర్లూమ్ వస్తుంది.
పవర్లూమే వస్తాయి.
త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రజా.
పళ్ళు చూడొచ్చు ఎంత రిచ్గా ఉంది చూడండి, అసలు రిచ్ పళ్ళు వస్తుంది.
ఇంకా అన్నిటికీ ఇట్లే ఉంటుంది రజా. మేడం ప్రతి దాంట్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
శారీ మీద అంతా ఫ్లవర్ డిజైన్, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి.
కంచి బార్డర్ రజా.
బార్డర్ అయితే కంచి బార్డర్, పళ్ళు అయితే రిచ్గా ఉంది అసలు.
మామూలు మనం రెగ్యులర్గా చెప్పేది మనం ధర్మాన పట్టు మన ఇంట్లో తయారు చేసే డిజైన్లు ఇవే రజా.
అన్న ఇవేనన్నా అవి? ఓకే.
మనకి చాలా రెస్పాన్స్ వస్తుంది, ఎన్ని తయారు చేసినా కూడా అయిపోతూనే ఉన్నాయి. ఇవి మనం ధర్మాన పట్టు హ్యాండ్ మేడ్ చేత్తో నేసేది.
చీరలు కూడా చాలా బాగున్నాయి అన్న, డిజైన్స్ హ్యాండ్మేడ్ అన్న,
మనకి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది రజా.
ఇవన్నీ హ్యాండ్లూమే.
హ్యాండ్లూమే రజా. ఫస్ట్ నుంచి మనము మన ఇంటికాడ తయారు చేసేవని చెప్తున్నానే.
ఓకేనా. అవునవునవును.
ధర్మవరం పట్టు అంటే ఇది అనేది అట్లుంటుంది, చాలా బాగుంటుంది రజా.
ఆహా.
ఇదిగో రజా, దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి.
ఓకే. ఇవంతా ధర్మవరం పట్టు అండి.
ఒక్కసారి
పైగా అన్నవాళ్ళు ఇంట్లో తయారు చేసేటివి అనమాట.
ఇంట్లో తయారు చేసేవి రజా ఇవన్నీ.
చూడండి అసలు ఎంత బాగున్నాయి
ఇదిగో రజా,
శారీ చూడండి అసలు చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంటాయి రజా.
ఈ ప్రైస్ అన్న?
ఇది ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది రజా.
ఓకే, ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారన్న ఇది కూడా.
ఆఫర్ ఏం లేదు రజా. ఏంటి చెప్పాలంటే మనకి ఈ మధ్యన రేషాల రేటు బాగా పెరిగింది, అందుకోసం మనము పెంచుకోకున్నట్లు ఉండే రేటుకే ఇస్తున్నాం రజా.
ఓకే. ఉండే రేటుకే రీజనబుల్గా.
ఇంతకుముందు సిక్స్ థౌజండ్ ఉండేది రజా, ఇప్పుడు సెవెన్ థౌజండ్ అయింది రజా రేషం.
ఓకే.
అయినా కూడా అదే రేటుకే మనం ఇస్తున్నాం.
పళ్ళు కూడా చూడండి చాలా గ్రాండ్గా ఉంది. అండ్ శారీ మీద అంతా డిజైన్ మీకు తెలిసిందే ఇంకా.
ఇదంతా హ్యాండ్మేడ్ స్టిచ్చింగ్, ప్రతిదీ మనకి ఇంటర్లాక్ అయి ఉంటుంది, ఇంటర్లాక్ అయి ఉంటుంది. ఏదే కానీ మనకి తగులుకుండేది అట్లేమి ఉండదు రజా, మొత్తం అంతా ఇంటర్లాక్ అవుతుంది.
అట్లేం ఉండదన్న. ఓకే, సొంతంగా అన్న వాళ్ళు ఇంట్లో తయారు చేసే చీరలు అనమాట.
చాలా బాగుంటుంది రజా.
చూడండి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవంతా హ్యాండ్లూమ్ వస్తాయి, ఇందులో మిక్స్ ఏమి ఉండదన్న.
హ్యాండ్లూమ్ రజా. దీంట్లో కలర్స్ రజా, ఇది నైంటీ పర్సెంట్ పట్టు రజా,
ఓకే, నైంటీ పర్సెంట్ ప్యూర్ వస్తుంది.
ప్యూర్. మేము హండ్రెడ్ పర్సెంట్ అనొచ్చు కానీ మళ్ళీ ఏడొచ్చింది నైంటీ పర్సెంట్ పట్టు.
అవునులే అన్న. ఓకే.
ఇవన్నీ ఓపెన్ చేసే టైం లేదు, తక్కువ ఉంది.
చూడండి ఎన్ని చీరలు ఉన్నాయి, ఇరవై ముప్పై ఉంటాయి ఈజీగా మీకు.
ఏంది ఎక్కువ ఉన్నాయి రజా, ఎక్కువ ఉన్నాయి ఇవన్నీ అవే.
ఎక్కువగా ఉన్నాయన్నా ఇందులో
గత సంవత్సరం నుంచి మనం ఆన్లైన్లో ఉన్నాం రజా.
బిజినెస్ చేసుకునే వాళ్ళు.
పబ్లిక్ బాగా రెస్పాన్స్ అయినారు, మనకి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
అవునవునవును, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి అన్న.
వాళ్ళకు కూడా మనం అదే విధంగా రెస్పాండ్ అవుతున్నాం. వాళ్ళ ఇంటికి చేరేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాము. ఇంతవరకు ఒక్క వన్ రిమార్క్ కూడా లేదు రజా.
అవునన్నా, కాబట్టి మీరు కూడా కామెంట్ చేయండి కింద తీసుకున్న వాళ్ళైతే, ఎందుకంటే కొత్త వాళ్ళు చూసినా వాళ్ళకి మంచి అనుకూలమైతే ఉంటుంది అనమాట.
ఇది మనకి మన షాప్లో మంచి డిజైన్, అంత హ్యాండ్లూమ్ డిజైన్ రజా ఇది.
ఓకే అన్న,
ఇక్కడ ఈ హ్యాండ్లూమే ధర్మానం పట్టే రజా ఇది.
హ్యాండ్లూమేనా ఇవి కూడా? ఆహా, చాలా బాగున్నాయి అన్న కలెక్షన్.
బా కంచి బార్డర్ అని వస్తుంది రాజా. మనకి యూనిక్గా ఉంటాయి, వెయిట్లెస్ పట్టు.
ఇదేమన్నా ఈక్వల్ వస్తుందన్న బార్డర్?
ఇది ఈక్వల్ వస్తుంది, ఈక్వల్ వస్తుంది, ఈవినింగ్ మార్నింగ్ వస్తాయి, అన్ని రకాలు ఉన్నాయి రాజా దీంట్లోన. ఇగో ఇట్లా వస్తుంది రాజా.
ఓకే, ఇదేమన్నా డిజైన్ పళ్ళు మీద
పళ్ళు మీద ఇవి జింకలు రాజా, ఒక చెట్టు కింద జింకలు ఉన్నట్లుంటుంది.
జింకలు. ఓకే,
చాలా యూనిక్గా ఉంది రాజా డిజైన్ అంతా, కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంటుంది రాజా.
అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్న. బార్డర్ కూడా చూడండి, పికాక్ బార్డర్
దీంట్లో మనకి దగ్గర ముప్పై చీరలు ఇస్తారు రాజా.
దీంట్లోనే.
ముప్పై చీరలు ఇరవై కలర్లు ఇస్తారు రాజా.
ఆహా, ఇరవై కలర్లు వస్తాయన్న.
ఇరవై కలర్లు వస్తాయి రాజా. ఓ ముప్పై చీరల వరకు వస్తాయి.
ఇవి ప్రైస్ ఎంత వస్తాయన్న?
ఇది మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది రాజా, ఐదు వేల ఐదు వందలు వస్తుంది రాజా.
ఐదు వేల ఐదు వందలు.
ఇక నేను ఊనే అవన్నీ చూపి రాజా. ఇక ఇవన్నీ ఇంకా మనకి పెట్టే స్పేస్ లేదు, అందుకోసం ఊనే ఇట్లా చూపిస్తున్నాను చూడు రాజా.
కలర్స్ అయితే మీరు చూడొచ్చండి. దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే మీరు చూడొచ్చు.
డిఫరెంట్ ఉన్నాయి.
బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
మరి దాంట్లో సెంటర్ డిజైన్ మారిపోతుంది. ఏది తీసేస్తావు చెప్పు, ఏది తీసేసేది అట్లా లేదు రాజా.
ఏది లేదన్నా అన్నీ బాగున్నాయి, అన్నీ తీసుకోవాలనే ఉంటుంది.
ఈ కాంబినేషన్ చూడు రాజా,
కలర్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఎంత షైనింగ్ వస్తుంది
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే.
కలర్ కాంబినేషన్ కానీ. దీంట్లో ఏది తీసేది అసలు మనకి హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ అంటే రాజా, దానికి పేరు పెట్టేకే లేదు.
ఇటువంటి చీరల కోసం చాలామంది వెయిటింగ్. అవునన్న, అదనమాట.
సూపర్గా వస్తుంది రాజా.
పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు
సేమ్ ప్రైస్లోనే ఇవన్నీ కలెక్షన్ అండి.
కలెక్షన్ ఇది చూడు రాజా, మనకి గ్రేకి ఎంత బాగుంది కాంబినేషన్ మీకు.
ఇవన్నీ ఒకటే ప్రైస్లో మీకు శారీస్ అండి.
అవును రాజా, ఇవన్నీ ఒకటే ప్రైజ్ వస్తాయి.
ఫ్లవర్ డిజైన్ టోటల్గా శారీ అంతా మీనా వచ్చేస్తుంది కదన్నా.
మీనా బుట్టీస్లో కూడా ఇట్లా మీనా వస్తుంది రాజా. ఇది సిల్వర్ వస్తుంది, ఇది గోల్డ్ వస్తుంది. దాంట్లో మళ్ళీ మనకి మీనా కర్రీ ఉంటుంది, మీనా కర్రీ ఉంటుంది.
ఓకే, కాంబినేషన్ కూడా బాగుంది. ఇక్కడ కూడా పళ్ళులో మీరు చూడండి డిఫరెంట్గా వచ్చేసింది లీఫ్ డిజైన్,
ఇదంతా మనకి లీవ్స్ వచ్చి లీవ్స్ డిజైన్ వచ్చి చాలా బాగుంటుంది రాజా.
చాలా బాగుందన్న. ఈ విధంగా అన్ని ప్రత్యేకమైన డిజైన్స్ అయితే మనకు మనోజ్ సిల్క్ శారీస్లో ఉంటాయి. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు. ఇక్కడ ఎన్నో చీరలు ఉంటాయి. బిజినెస్ చేసుకున్న వాళ్ళు అయితే విజిట్ చేసి మంచిగా అయితే బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. సేమ్ ప్రైస్లోనే మిస్ చేసుకోవద్దండి ఇవన్నీ.
సేమ్ ప్రైస్లోనే ఇది కొంచెం ఎక్కువ అయినా కూడా మనం దీంట్లోకి ఇచ్చేస్తున్నాం రాజా.
ఇంకొక డిఫరెంట్ శారీ,
అది సింగిల్ పీస్ ఉండడం వల్ల, దానికంటే ఎక్కువ ఉన్నా కూడా సింగిల్ పీస్ ఉండడం వల్ల దాంట్లోకి ఇచ్చేస్తున్నాం మనం.
ఇది మామూలుగా అంటే ఎక్కువ ప్రైస్ అన్న ఇది ఇచ్చేస్తున్నారు.
ఇక రాజా ఈ చెక్స్ డిజైను ఇక్కడే ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూడు రాజా, ఇక్కడే మీరు చూస్తానట్లే.
ప్యూర్లోనే ఇన్ని చీరలండి.
మనం ఇంతకుముందు చెప్పాము మనోజ్ సిల్క్ శారీస్ ధర్మవరంలో ఉంటుంది.
అవునన్న.
మనకి రైల్వే స్టేషన్కి అంతా టెన్ మినిట్స్, బస్ స్టాండ్కి టెన్ మినిట్సే ఉంటుంది రాజా.
ఓకే అన్న.
ఇది సత్యసాయి డిస్టిక్లో వస్తుంది, తొగటా స్ట్రీట్, ధర్మవరం. వాళ్ళు ఎక్కడ దిగి మనకి ఫోన్ చేసినా కూడా మనకి కేవలం ఒక టెన్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో రీచ్ అవుతాము.
షాప్కి అయితే రిసీవ్ చేసుకోవచ్చు.
రిసీవ్ చేసుకొని షాప్కి తీసుకొస్తాం రాజా.
ఓకే అన్న.
అడ్రస్ తెలియదని ఎవరు బాధపడద్దండి, మా నెంబర్లు స్క్రీన్ మీద ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇక్కడ ధర్మవరంలో దిగ్గానే మాకు ఫోన్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటాం.
ఓకే, విజిట్ చేసండి ధర్మవరంలో మనోజ్ సిల్క్ శారీస్.
ఓకే.
అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.